పాత బస్తీని బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది. ఓల్డ్ సిటీకి మెట్రో తీసుకువస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ అంటే దోకా, కేసీఆర్ అంటేనే మోసం. అసెంబ్లీలో భట్టి, హరీష్ ఢీ అంటే ఢీ. 6 గ్యారంటీలపై దృష్టి మరల్చేందుకే కేంద్రంపై విమర్శలు. అసెంబ్లీలో బీఆర్ఎస్ కాంగ్రెస్ తీరుపై మండిపడ్డ కేంద్ర మంత్రి బండి. అధికారిక లాంఛనాలతో జవాన్ మహేష్ అంత్యక్రియలు. ఆర్మీలో అగ్నిపథ్లో విధులు నిర్వహిస్తోన్న జవాన్. రేపు లాల్ దర్వాజా బోనాలు, అమ్మవారి శాంతి కళ్యాణం ఏర్పాట్లు పూర్తి చేసిన నిర్వాహకులు. ఖమ్మం జిల్లా పేరువంచ హైస్కూల్లో టీచర్ నిర్వాకం. విద్యార్థుల జుట్టు కత్తిరించిన ఉపాధ్యాయురాలు. పార్వతీపురం మన్యం జిల్లాలో సిఆర్డీల వినూత్న నిరసన. రెన్యువల్ చేయాలంటూ మెడకు ఉరితాళ్లు బిగించుకున్న సిఆర్డీలు. మేడ్చల్లో స్విగ్గీ బ్యాగ్లో గంజాయిని తరలిస్తున్న ముఠా అరెస్ట్. 13 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు. మేడ్చల్ జంక్షన్లో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీలు. అధిక లోడ్తో వెళ్తున్న వాహనాలు సీజ్, కేసు నమోదు. అన్నమయ్య జిల్లా పుంగనూరులో రైతుల ఆందోళన. సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు రైతుల ఆందోళన. ఏలూరు జిల్లా వరద ముంపు గ్రామాల్లో మంత్రుల పర్యటన. నేలకూలిన ఇళ్లు, దెబ్బతిన్న రోడ్లను పరిశీలించిన మంత్రులు. భద్రాచలం దగ్గర మహా ఉగ్రరూపం దాల్చిన గోదావరి, మూడో ప్రమాద హెచ్చరిక జారీ. ములుగు జిల్లా రామ్నగర్ గ్రామస్తుల కష్టాలు. పెన్షన్ కోసం నీటిలో రోడ్డు దాటుతున్న వృద్ధులు. చంద్రబాబు విడుదల చేసింది శ్వేతపత్రం కాదు, సాకుపత్రం. సూపర్ 6 ఎప్పుడు అమలు చేస్తారని ప్రశ్నించిన మాజీ మంత్రి బుగ్గన. మదనపల్లె సబ్ కలెక్టరేట్ ఫైళ్ల దగ్ధం కేసులో ఒకరు arrest. Municipal vice chairman Venkata Chalapathi నివాసంలో సోదాలు. పేదలకు ఇల్లు నిర్మించి ఇస్తామంటూ కాలనీకి శంకుస్థాపన. ఖమ్మం జిల్లాలో ఎమ్మెల్యేనే బురిడి కొట్టించిన కేటుగాడు. తిరుమలలో కొనసాగుతోన్న భక్తుల రద్దీ. శ్రీవారి దర్శనం కోసం 26 కంపార్ట్మెంట్స్ లో వేచి ఉన్న భక్తులు.
ప్రధాని మోదీ అధ్యక్షతన నీతి ఆయోగ్ సమావేశం. సమావేశాన్ని బహిష్కరించిన తెలంగాణతో సహా 6 రాష్ట్రాలు. కాసేపట్లో India versus Sri Lanka T20 series match. మొదటి పరీక్షను ఎదుర్కొంటోన్న ఇరు జట్లు.